నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasthi ఆలయంలో రేపు భీష్మ ఏకాదశి సందర్భంగా ప్రత్యేక పూజలు, భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేసిన అధికారులు. సోమవారం సందర్భంగా srikalahasthi ఆలయంలో మృత్యుంజయ స్వామివారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. ఆన్లైన్ పరీక్షలో srikalahasthi ఆర్పీబీఎస్ జెడ్పీ బాలుర ఉన్నత పాఠశాల 10వ తరగతి విద్యార్థి ప్రతిభ, డిస్టిక్ మొదటి స్థానంలో నిలిచిన జితేంద్ర విష్ణు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న హీరోయిన్ శ్రీలీల, సెల్ఫీ తీసుకునేందుకు అభిమానుల ఉత్సాహం. శ్రీకాళహస్తీశ్వరాలయంలో పవిత్రమైన మాఘమాసంలో విశిష్ట పూజలను చేపడతారు. మాఘమాసంలో శుద్ధ ఏకాదశిని పురస్కరించుకుని భీష్మ ఏకాదశిగా ఉత్సవాన్ని నిర్వహిస్తారు. స్వామి అమ్మవారు ఉత్సవమూర్తులను విజ్ఞానగిరి వద్ద కొలువు తీర్చి విశేష పూజలు జరుపుతారు. పరమ భక్తుడు భీష్మాచార్యునికి మోక్షాన్ని అనుగ్రహించిన రోజుగా భీష్మ ఏకాదశి నిర్వహిస్తారు. భక్తజన బాంధవుడైన శ్రీకాళహస్తీశ్వరుని సన్నిధిలో భక్తులకే అగ్రపీఠం, భక్తుల చెంతకే స్వామివారు విచ్చేసి మోక్ష ప్రాప్తిని అనుగ్రహిస్తారు. మాఘమాసంలో శుద్ధ ఏకాదశిని భీష్మ ఏకాదశిగా నిర్వహిస్తారు. మంగళవారం మాఘమాసం ఏకాదశి పురస్కరించుకొని భీష్మ ఏకాదశి ఉత్సవాన్ని నిర్వహించడానికి దేవస్థానం ఆధ్వర్యంలో ఏర్పాట్లు చేపట్టారు. స్థానిక విజ్ఞానగిరి వద్ద చలువ పందిళ్లు ఏర్పాటు చేసి ఉత్సవం నిర్వహణకు ఏర్పాట్లు చేశారు. భీష్మ పితామహుడు మాఘమాసంలో 5 రోజుల పాటు శివదీక్షలో ఉంటూ ఏకాదశి నాడు శివయ్య అనుగ్రహంతో మోక్ష ప్రాప్తిని పొందినట్లు పురాణాలు పేర్కొంటున్నాయి. ఈ నేపథ్యంలో భీష్మునికి మోక్షాన్ని అనుగ్రహించడానికి పరమేశ్వరుడే స్వయంగా తరలివచ్చారని, ఈ నేపథ్యంలో భీష్మ ఏకాదశి ఉత్సవాన్ని శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో నిర్వహించడం ఆనవాయితీ. srikalahasthi ఆలయం నుంచి స్వామి అమ్మవారి ఉత్సవమూర్తులను తీసుకొని వచ్చి స్థానిక విజ్ఞానగిరి వద్ద కొలువు తీర్చి విశేష పూజలు నిర్వహిస్తారు. ఈ మేరకు దేవస్థానం ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో సోమవారం శ్రీ మృత్యుంజయ స్వామి వారికి ప్రత్యేక అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. వాయులింగేశ్వరుని సన్నిధి భక్తులతో నిండిపోయింది. సోమవారం మృత్యుంజయ స్వామివారి అభిషేక సేవను చేపట్టారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి మృత్యుంజయ స్వామి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదయుక్తంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణహారతులు సమర్పించారు.
సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని మృత్యుంజయ స్వామికి సోమవారం ప్రత్యేక అభిషేక సేవను భక్తులు నిర్వహించుకున్నారు. ఆలయంలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలు, శనీశ్వర అభిషేకాలు, స్వామివారికి రుద్రాభిషేకాలు, నిత్య కళ్యాణోత్సవం, వివిధ రకాల ఆర్జిత సేవల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. భక్తులతో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. ఆలయంలో జరిగిన మృత్యుంజయ స్వామివారి అభిషేక సేవలో temple inspector Sudarshan Naidu, APRO Ramesh, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు. srikalahasti రాజీవ్నగర్ సమీపంలోని వెంకయ్య స్వామి ఆలయంలో శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ నాగ శివలింగేశ్వర స్వామి 108 నాగ శివలింగాల ప్రతిష్ఠ మహోత్సవం శాస్త్రయుక్తంగా నిర్వహించారు. హోమ పూజలు జరిపి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని వేదయుక్తంగా నిర్వహించారు. కైలాసగిరిలో పుణ్యభూమి ఆధ్యాత్మిక నిలయంగా సకల జనులకు దైవానుగ్రహం లభించేలా చేస్తుందని srikalahasti దేవస్థానం చైర్మన్ అంజూరు శ్రీనివాసులు అన్నారు. దక్షిణ కైలాస క్షేత్రంలో విరివిగా పలు ఆలయాలు వెలిసి ఆధ్యాత్మిక శోభను తీసుకొస్తున్నాయి. srikalahasti రాజీవ్నగర్ సమీపంలో వెంకయ్య స్వామి ఆలయంలో ఏలూరుకు చెందిన సాయిబాబా ట్రస్ట్ ఆధ్వర్యంలో జ్ఞాన ప్రసూనాంబ శ్రీ నాగ శివలింగేశ్వర విగ్రహ ప్రతిష్ఠ, గణపతి, సుబ్రహ్మణ్యం స్వామి, దత్తాత్రేయ, సాయిబాబా 108 నాగ శివలింగాలు ప్రతిష్ఠా కార్యక్రమాన్ని చేపట్టారు. వెంకయ్య స్వామి ఆలయ ధర్మకర్త పీజే చంద్రయ్య చెట్టి సారథ్యంలో ఏలూరు సాయిబాబా ట్రస్టుకు చెందిన కొనిజేటి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో విగ్రహ ప్రతిష్ఠ చేపట్టారు. అర్చకులు, వేద పండితులు కలశ స్థాపన పూజలు, హోమ పూజలు జరిపి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని వేదయుక్తంగా సంప్రదాయ పద్ధతిలో వైభవంగా నిర్వహించారు. మాఘమాసంలో విశిష్ట పర్వదినమైన ఆరుద్ర నక్షత్రం ఏకాదశి నాడు పరమేశ్వరుని సన్నిధిలో నాగ శివలింగేశ్వర విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం కార్యక్రమం వైభవంగా జరిపారు. ఈ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి srikalahasti దేవస్థానం చైర్మన్ అంజూరు శ్రీనివాసులు ముఖ్య అతిథిగా విచ్చేసి పూజల్లో పాల్గొన్నారు. చైర్మన్ను ఆలయ నిర్వాహకులు ఆలయ మర్యాదలతో సత్కరించారు. అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని దేవస్థానం చైర్మన్ ప్రారంభించి భక్తులకు పంపిణీ చేశారు. వెంకయ్య స్వామి ఆలయ ధర్మకర్త పీజే చంద్రయ్య శెట్టి మాట్లాడుతూ అందరికీ శుభాలు కలగాలని విశిష్ట ఆలయ నిర్మాణానికి దాతలు ముందుకు వచ్చారన్నారు. దేవస్థానం చైర్మన్ అంజూరు శ్రీనివాసులు మాట్లాడుతూ ఈ ప్రాంతం ఆధ్యాత్మికంగా మహోన్నతమైనదని, శివలింగ విగ్రహ ప్రతిష్ఠ చేయడంతో సకల జనులకు శివయ్య అనుగ్రహం లభిస్తుందని అన్నారు.
నేను ఇప్పుడు చెప్తే తెలిసింది ఆరుద్ర నక్షత్రం బ్రహ్మాండమైన లగ్నం అని. నిజంగా మేము అనుకోలేదు, అసలు మేము అనుకోలేదు ఆరుద్ర నక్షత్రం ఇదని. మంచి లగ్నంలో మంచి జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీ నాగలింగేశ్వర స్వామి దేవాలయం ఇది. దేవాలయం కాదు, మందిరం.
దుర్గాదేవ్యా ఇదం నమః అంటూ చేసుకోండి
దీన్ని ఈరోజు ప్రతిష్ఠించిన వాళ్ళు కైకలూరు, వెస్ట్ గోదావరి జిల్లా ఏలూరు దగ్గర కైకలూరు అని సాయిబాబా ట్రస్ట్ వాళ్ళు వాళ్ళ ద్వారా నిర్మించబడింది.
అందరూ కూడా దుర్గాదేవ్యై నమః. ఓం
ఇది స్థలం మందైనా మొత్తం కార్యక్రమాలు దాదాపు 15 లక్షల రూపాయలు పెట్టి వాళ్ళే ఈరోజు మొత్తము చేసినారు.
దుర్గాం దేవీ శరణమహం ప్రపద్యే తత్ర స్వాహా.
దీనికి పిలుస్తానే మన శ్రీనివాసులు గారు 5 నిమిషాల్లో వచ్చి చేసినారు. వాళ్ళకి మా కృతజ్ఞతలు. ఎన్నో అసందర్భాలు రాని దానివల్ల ఎమ్మెల్యే గారికి వాళ్ళ కుటుంబానికి కూడా మా కృతజ్ఞతలు. మేము ఎప్పుడు కూడా ఎమ్మెల్యే గారికి విధేయుడై ఉంటాము. మాకేమి వేరే ఇదేమి లేదు, బ్రహ్మాండంగా ఉంటాము.
వాయులింగేశ్వరుడి దివ్యక్షేత్రంలో ఈరోజు వెంకయ్య స్వామి సన్నిధిలో తల్లి జ్ఞానప్రసూనాంబిక సమేత నాగ శివలింగేశ్వరుడు, గణపతి, సుబ్రహ్మణ్యం స్వామి, దక్షిణామూర్తి, అదేవిధంగా సద్గురునాథుడు సాయిబాబా, దత్తాత్రేయులు వారు, ఈ విధంగా వీరందరి సమూహంతో ఒక మందిరాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా ఆహ్లాదకరమైన విషయం. ఆధ్యాత్మికంగా ఈ ప్రాంతం అంతా కూడా విరజిల్లే విధంగా ఒక మహత్తర కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టిన ఏలూరు కైకలూరుకు సంబంధించిన సాయిబాబా ట్రస్ట్ అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
srikalahasti లోని ఆర్పీబీఎస్ జెడ్పీ బాలుర ఉన్నత పాఠశాల 10వ తరగతి విద్యార్థి తన ప్రతిభ చాటారు. జితేంద్ర విష్ణు అనే విద్యార్థి ఎడ్యుకేషనల్ ఏపీ ఫండ్ ఆన్లైన్ పరీక్షల్లో డిస్టిక్ ప్రథమ స్థాయి సాధించారు. srikalahasti లోని ఆర్పీబీఎస్ జెడ్పీ బాలుర ఉన్నత పాఠశాల 10వ తరగతి విద్యార్థి తన ప్రతిభ చాటాడు. జితేంద్ర విష్ణు అనే విద్యార్థి ఏపీ ఫనీ ఆన్లైన్ పరీక్షల్లో డిస్టిక్ ప్రథమ స్థాయి సాధించాడు. విజయవాడలో జరిగిన అభినందన కార్యక్రమంలో జితేంద్ర విష్ణుకి 8,000 రూపాయలు పారితోషికంతో పాటు మెరిట్ సర్టిఫికెట్, మెమంటో అందజేశారు. srikalahasti ఎంఈఓ భువనేశ్వరితో పాటు పాఠశాలలో ఉపాధ్యాయులు విద్యార్థికి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా జితేంద్ర విష్ణు మాట్లాడుతూ చదువుపై తనకున్న ఆసక్తిని మరింత పెంపొందించుకునే విధంగా 8వ తరగతి చదువుతున్నప్పుడు ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు కేంద్రం అందిస్తున్న scholarship, national means cum merit scholarship టెస్టర్లో ఉత్తీర్ణతై సంవత్సరానికి 12,000 రూపాయలు స్కాలర్షిప్ అందుకుంటూ విద్యాభ్యాసం చేస్తున్నానని అన్నారు. అయితే ప్రస్తుతం 10వ బహుమతిని అందుకోవడం ఆనందంగా ఉందన్నారు. ఇక తనకు విద్య పట్ల ఇలాంటి కాంపిటీషన్లో ఎటువంటి అనుమానాలు ఉన్నా నివృత్తి చేస్తున్న ఉపాధ్యాయులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఎంఈఓ భువనేశ్వరి, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు శ్రీనివాసులు మాట్లాడుతూ ఆర్పీబీఎస్ జెడ్పీ బాలుర పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న Jitendra Vishnu AP fun online పరీక్షలో జిల్లా ప్రథమ స్థాయి రావడం గర్వించదగ్గ విషయమని జితేంద్ర విష్ణుకి అభినందనలు తెలియజేశారు. ఈ విద్యార్థి ద్వారా మిగతా విద్యార్థులు కూడా ఇతనిని స్ఫూర్తిగా తీసుకుని మంచి మంచి కాంపిటీషన్లలో పాల్గొని ఉత్తమ బహుమతులు అందుకోవాలని విద్యార్థులకు సూచించారు.
జితేంద్ర విష్ణు, 10th class చదువుతున్నాను. RPBS ZP boys school, Srikalahasti. నేను ఈఎంటీ టెస్ట్లో డిస్టిక్ ఫస్ట్ వచ్చాను. నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు సపోర్ట్ చేసిన మా టీచర్స్కి, మా పేరెంట్స్కి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను గతంలో కూడా ఎన్ఎంఎంఎస్ అనే 8వ క్లాస్లో జరిగిన స్కాలర్షిప్లో సెలెక్ట్ అయ్యాను. అక్కడ మా టీచర్లు నేర్పించిన విద్యను ప్రకారమే ఇక్కడ కూడా నేను ఎగ్జామ్ రాసి దీంట్లో కూడా ఉత్తీర్ణ అయ్యాను. నేను మా స్కూల్కి ఎంత కృతజ్ఞత. ఈఎంటీ కార్యక్రమం బహుమతులు ప్రదానోత్సవం అనేది విజయవాడలో జరిగింది. అక్కడ నాకు మెమంటో, షీల్డ్, ఇంకా 8,000 రూపాయలు నాకు అకౌంట్లో పడతాయని చెప్పి ఇచ్చారు.
మన srikalahasti మండలంలో ఈఈ మెరిట్ టెస్ట్లో జిల్లా ఫస్ట్ వచ్చినటువంటి విద్యార్థి వచ్చినందుకు చాలా గర్వంగా ఉంది. ఆ అబ్బాయిని అభినందిస్తూ 10th క్లాస్లో కూడా మంచి మార్కులు తెచ్చుకోవాలని అభినందిస్తున్నాము. అలాగే ఈ అబ్బాయి అంటే ఈ మెరిట్ టెస్ట్ అనేది ఆన్లైన్లో అప్లై చేసినటువంటి టెస్ట్ ఇది. ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకుని ఆన్లైన్లోనే ఎగ్జామ్ రాసి 100 మార్కులకు గాను 55 మార్కులతో అబ్బాయి జిల్లా ఫస్ట్ రావడం జరిగింది. ఈ అబ్బాయికి విజయవాడలో క్యాష్ ప్రైజ్గా 8,000 అకౌంట్లో వేయడము, ఒక మెమెంటో సర్టిఫికేట్ కూడా అందజేయడం జరిగింది. అలాగే తొండంనాడు కూడా మన మండలంలో తొండంనాడు హై స్కూల్లో కూడా ఒక సెకండ్ ప్రైజు 6,000 క్యాష్ ప్రైజు, తర్వాత మెమెంటో సర్టిఫికేట్ తీసుకోవడం జరిగింది. మన మండలంలో ఈ విధంగా రావడం చాలా సంతోషదగ్గ విషయం. ఇలాగే విద్యార్థులందరూ కూడా మంచి మార్కులతో ప్రతి టెస్ట్లో కూడా ఆన్లైన్ కావచ్చు, ఫిజికల్గా పెట్టేటువంటి టెస్ట్లో కావచ్చు, ప్రతి విద్యార్థి కూడా పాల్గొని ఎంకరేజింగ్గా తీసుకొని ఇటువంటి విద్యార్థులను ఎంకరేజింగ్గా తీసుకొని అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
ఈ విద్యార్థి ఈ ఎడ్యుకేషన్ ఎఫిఫినేని అనేటువంటి ఎన్జిఓ ఆర్గనైజేషన్ వాళ్ళు మనకు డిసెంబర్లోనే ఒక నోటిఫికేషన్ ఇచ్చారు. మన గౌరవ కమిషనర్ గారి ఆదేశాల మేరకి మా పాఠశాల నుంచి దాదాపు 62 మంది విద్యార్థులను ఎన్రోల్ చేయించాము. వాళ్ళు 7th class 10th class సంబంధించిన విద్యార్థులకు మాత్రమే అవకాశం ఇచ్చారు. మరి దాంట్లో 3 రకాల పరీక్షలు ఉంటాయి. ఒకటి ప్రిలిమినరీ అని, మెయిన్ అని, మాక్ టెస్ట్ అని. ఈ విష్ణు, జితేంద్ర విష్ణు అనేటువంటి విద్యార్థి ఈ 3 పరీక్షల్లో నెగ్గి మన జిల్లాకే ప్రథమ స్థానంలో నిలిచాడు. ఈ అబ్బాయికి ప్రైవేట్ ఆర్గనైజేషన్ తరఫున 8,000 రూపాయలు క్యాష్ ప్రైజ్ అతని అకౌంట్లో జమ చేయబడింది. ఈ సర్టిఫికేట్ను దీన్నంతా కూడా మనకు అమరావతిలో జరిగిన కార్యక్రమంలో ఇచ్చేశారు. మా పాఠశాల నుంచి ఈ విద్యార్థి ఇలా ఫస్ట్ రావడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. చాలా ఇన్స్పిరేషన్ కూడా ఈ విద్యార్థి అందరి విద్యార్థులకు కూడా ఇన్స్పిరేషన్ అయ్యి నెక్స్ట్ టైం ఇలాంటి ఎగ్జామ్స్ జరిపినప్పుడు మంచి క్యాష్ ప్రైజ్లన్నీ కూడా సంపాదించాలనేసి మేము ఈ సందర్భంగా కోరుకుంటూ.
tirupati కేంద్రంగా విశ్వం ఎడ్యుటెక్ హైదరాబాద్ వారిచే నిర్వహించిన అబాకస్ పోటీల్లో the school విద్యార్థులు ఉత్తమ ప్రతిభను కనబరిచారని కరస్పాండెంట్ జనార్దన్ రావు జె పవార్ తెలిపారు. ప్రతిభ చూపిన విద్యార్థులకు అభినందన కార్యక్రమం నిర్వహించారు. tirupati కేంద్రంగా విశ్వం ఎడ్యుటెక్ హైదరాబాద్ వారిచే నిర్వహించిన అబాకస్ పోటీల్లో the school విద్యార్థులు ఉత్తమ ప్రతిభను కనబరిచారని కరస్పాండెంట్ జనార్దన్ రావు జె పవార్ తెలిపారు. తమ స్కూల్ నుంచి 3, 4, 5వ తరగతి విద్యార్థులు 9 మంది పాల్గొన్నారన్నారు. వీరిలో 5వ తరగతి విద్యార్థులు ఎస్ సాఫియా సీనియర్ లెవెల్లో బెస్ట్ పర్ఫార్మర్, విజువలైజేషన్లో 2వ స్థానంలోనూ బి కోమలాదిత్య ప్రత్యేక బహుమతితో నిలిచిందన్నారు. 4వ తరగతి Y Steven Asher junior level 3లో best పర్ఫార్మర్గా నిలిచారని వివరించారు. వీరితో పాటుగా పోటీలో పాల్గొన్న విద్యార్థులను దుస్సాలువతో అభినందించారు. ఈ కార్యక్రమంలో హెడ్ మిస్ట్రెస్ పి విశాల, ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
తిరుచానూరు పంచాయతీ లక్ష్మీనగర్ కాలనీ తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి పులివర్తి టీడీపీ జనసేన శ్రేణులు పెద్ద ఎత్తున మీ ఇంటికి మీ నాని కార్యక్రమాన్ని నిర్వహించగా ప్రజలు ఘన స్వాగతం పలికారు. గూడూరు కేంద్రంగా జగనన్న చెప్దాం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ రోజు ఉదయం 10 గంటలకు గూడూరు చేరుకున్న జిల్లా కలెక్టర్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇక జిల్లా స్థాయి ఉన్నతాధికారులు అందరూ కూడా జగనన్నకు చెప్దాం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండల పరిధిలోని పలువురు స్థానికులు కలెక్టర్ లక్ష్మీషా దృష్టికి తమ సమస్యలను తీసుకుని వెళ్లారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజా సమస్యల పరిష్కారానికి పెద్దపీట వేస్తున్నారు. ఇప్పటికే స్పందన పేరుతో ప్రజా సమస్యలను పరిష్కరిస్తున్న ప్రభుత్వం తర్వాత జగనన్నకు చెప్దాం సరికొత్త కార్యక్రమాన్ని ప్రారంభించింది. ప్రస్తుతం జగనన్నకు చెప్దాం కార్యక్రమాన్ని మండల స్థాయిలో నిర్వహించాలని సీఎం జగన్ ఆదేశించారు. ఈ నేపథ్యంలోనే tirupati జిల్లాలోని మండల స్థాయిలో జగనన్నకు చెప్దాం కార్యక్రమాలని నిర్వహిస్తున్నారు. ఇప్పటికే tirupati జిల్లాకు సంబంధించిన చాలా మండలాలలో జగనన్నకు చెప్దాం కార్యక్రమం పూర్తయింది. మరోవైపు ఈ నెలలో షెడ్యూల్ను కూడా ఇప్పటికే అధికారులు ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే ఈరోజు tirupati జిల్లాలోని గూడూరు కేంద్రంగా జగనన్నకు చెప్దాం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి పలువురు స్థానికులు హాజరై తమ సమస్యలను కలెక్టర్ దృష్టికి తీసుకుని వెళ్లారు. అధికారులందరూ బాధ్యతగా ప్రజా సమస్యలను పరిష్కరించే దిశగా సానుకూల దృక్పథంతో పనిచేయాలని అన్నారు కలెక్టర్ లక్ష్మీషా. ఈ కార్యక్రమంలో డిఎల్డిఓ వాణి, వివిధ శాఖల జిల్లా, డివిజన్, మండల స్థాయి అధికారులు, ఎంపీడీఓ, తహసీల్దార్లు తదితర అధికారులు పాల్గొన్నారు. గూడూరు జెడ్పీ బాలుర ఉన్నత పాఠశాలలో ఈవీఎం ఇంటర్మీడియటరీ స్ట్రాంగ్ రూమ్ ను ఆకస్మిక తనిఖీ చేశారు జిల్లా కలెక్టర్ లక్ష్మీషా. గూడూరులో జగనన్నకు చెప్దాం కార్యక్రమం నిర్వహించిన అనంతరం ఎన్నికల ప్రక్రియపై తనిఖీలు చేశారు. దీనిలో భాగంగా గూడూరు జెడ్పీ బాలుర ఉన్నత పాఠశాలతో పాటు అక్కడ జరుగుతున్న విద్యా బోధనను కూడా పరిశీలించారు కలెక్టర్. రానున్న సార్వత్రిక ఎన్నికలు 2024 నేపథ్యంలో ఎన్నికల నిర్వహణపై జిల్లా ఉన్నతాధికారులు ప్రత్యేక దృష్టి పెడుతున్నారు. దీనిలో భాగంగా ఈరోజు జగనన్నకు చెప్దాం కార్యక్రమాన్ని గూడూరులో నిర్వహించిన కలెక్టర్ ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత ఎన్నికల ప్రక్రియపై తనిఖీలు చేశారు. గూడూరు జెడ్పీ బాలుర ఉన్నత పాఠశాలలో ఈవీఎం ఇంటర్మీడియట్ స్ట్రాంగ్ రూమ్ను జెడ్పీ బాలుర ఉన్నత పాఠశాల ప్రాంగణంలోని డిస్ట్రిబ్యూషన్ రిసెప్షన్ సెంటర్లను, పోలింగ్ కేంద్రాలను ఆకస్మిక తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా స్ట్రాంగ్ రూమ్ను, పోలింగ్ కేంద్రాలను పరిశీలించి వాకిళ్లు, కిటికీలు తదితర భద్రతా అంశాలపై పలు సూచనలు చేశారు. అలాగే బిఎల్ఓలు ఎస్ఎస్ఆర్ 2024 తుది జాబితా మేరకు ఉన్న ఓటర్ల జాబితాలోని ఓటర్ల వివరాలలో మరణించిన వారి వివరాలు, డూప్లికేట్ ఎంట్రీలు అప్డేట్ చేయాలని, ఫోటోలు స్పష్టంగా లేని వాటిని సేకరించి అప్డేట్ చేయాలని సూచించారు. అనంతరం 8, 9 తరగతి విద్యార్థులకు డిజిటల్ స్క్రీన్ ప్యానెల్ బోర్డుపై విద్యా బోధనను ఆకస్మిక తనిఖీ చేసి వెనుక బెంచీలో కూర్చుని విద్యార్థులతో మమేకమై వారికి డిజిటల్ విద్యా బోధన బాగుందా అని ఆరా తీశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కరుణాకర్, సంబంధిత ఇంజనీరింగ్ అధికారులు, పాఠశాల హెచ్ఎం భారతి, ఎన్నికల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
tirupati జిల్లా సచివాలయంలో స్పందన కార్యక్రమం జరిగింది. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న స్పందన కార్యక్రమాన్ని ప్రతి సోమవారం నిర్వహిస్తున్నారు అధికారులు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు tirupati జిల్లా సచివాలయంలో స్పందన కార్యక్రమాన్ని జిల్లా ఉన్నతాధికారులు నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన సమస్యల పరిష్కార వేదిక స్పందన కార్యక్రమం ఈ రోజు tirupati జిల్లా సచివాలయంలో జరిగింది. జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి పలువురు తమ సమస్యలను కలెక్టర్ దృష్టికి తీసుకురావడానికి సచివాలయం వచ్చారు. అయితే కలెక్టర్ ఈరోజు గూడూరు వేదికగా జగనన్నకు చెబుదాం కార్యక్రమం నిర్వహించడంతో జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా స్థాయి ఉన్నతాధికారులు స్పందన కార్యక్రమంలో పాల్గొన్నారు. అధికారులు ఏర్పాటు చేసిన స్పందన కౌంటర్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న అనంతరం తిరిగి అధికారుల దృష్టికి నేరుగా తమ సమస్యలను విన్నవించారు. స్పందన కార్యక్రమానికి వచ్చిన పలువురు నుంచి నేరుగా సమస్యలను తెలుసుకున్న ఉన్నతాధికారులు కొన్ని సమస్యలకు అక్కడికక్కడే పరిష్కారం చూపారు. అనంతరం కొన్ని సమస్యలను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుని వెళ్లి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈరోజు జరిగిన స్పందన కార్యక్రమంలో అన్ని శాఖలకు కలిపి మొత్తం 135 వినతులు అందాయి. చంద్రగిరి మండలంలోని కూచువారిపల్లి అటవీ ప్రాంతంలో ఏడాది వయసున్న గున్న ఏనుగు మృతి చెందింది. తల్లి నుంచి విడిపోయిన గున్న ఏనుగు ఆహారం లేక నీరు లేక చనిపోయినట్లు ఫారెస్ట్ అధికారులు ప్రాథమికంగా నిర్ధారించారు. 20 రోజులకు పైగా అవడంతో గున్న ఏనుగు కళేబరాన్ని అడవిలోనే కాల్చివేశారు అధికారులు. tirupati జిల్లా చంద్రగిరి మండలం కూచువారిపల్లి భీమవరం అటవీ ప్రాంతంలో ఏడాది వయసు గల గున్నేనుగు చనిపోయింది. 20 రోజుల ముందు చనిపోవడంతో కళేబరాన్ని కూంబింగ్ నిర్వహిస్తున్న ఫారెస్ట్ అధికారులు గుర్తించారు. గత 20 రోజులుగా సుమారుగా 18 ఏనుగుల గుంపు ఎల్లంపల్లి పరిసర ప్రాంతాల్లో పంట పొలాలపై దాడులు చేస్తున్నాయి. ఏనుగులు పంట పొలాలపై దాడులు చేయకుండా నివారించేందుకు అటవీశాఖ సిబ్బంది ఏనుగులను అడవి వైపు మళ్లించేందుకు కూంబింగ్ నిర్వహించారు. ఈ కూంబింగ్ నిర్వహణలో అటవీ సిబ్బంది భీమవరం అటు పి ప్రాంతంలో కూంబింగ్ నిర్వహిస్తుండగా దుర్వాసన రావడంతో సిబ్బంది సంఘటన స్థలానికి చేరుకున్నారు. సంఘటన స్థలంలో 20 రోజులకు ముందు గున్న ఏనుగు మృతి చెందినట్లు గుర్తించి అటవీశాఖ అధికారులు పంచనామా నిర్వహించి కళేబరాన్ని అడవిలోని కాల్చివేశారు. తల్లి నుంచి విడిపోయి ఆహారము తాగునీరు లేక గున్న ఏనుగు అనారోగ్యానికి గురై చనిపోయిందని డిఎఫ్ఓలు నిర్ధారించారు. tirupati జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదురుగా కమ్యూనిస్టు పార్టీ నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. గత కొన్ని రోజులుగా తిరుచానూరు చుట్టుపక్కల జరుగుతున్న భూ ఆక్రమణలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకుల భూ ఆక్రమణలపై విచారణ జరిపి దోషులను కఠినంగా శిక్షించాలని కలెక్టర్ను కోరుతామన్నారు కమ్యూనిస్టు పార్టీ నాయకులు. చంద్రగిరి నియోజకవర్గం తిరుచానూరులో వైసీపీ నేతల అక్రమాలు ఆగడాలపై సమగ్ర విచారణ జరిపించాలని, దోషులను కఠినంగా శిక్షించాలంటూ కమ్యూనిస్టు పార్టీల నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ రోజు ఉదయం tirupati జిల్లా కలెక్టరేట్ వద్ద వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ నిరసన కార్యక్రమానికి సిపిఎం జిల్లా కార్యదర్శి వందవసి నాగరాజు, కందారపు మురళి, టి సుబ్రహ్మణ్యం, సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి, విశ్వనాథులు పాల్గొన్నారు. 2 రోజుల కిందట తిరుచానూరు సరస్వతి నగర్లో పెరుమల్ అనే వ్యక్తికి చెందిన భూములలో వైసీపీ సర్పంచ్ రామచంద్రారెడ్డి సోదరుడు నరేష్ మరికొందరు వ్యక్తులు దౌర్జన్యంగా ప్రైవేటు భూముల్లో చొరబడి నిర్మాణాలు చేపట్టారని, దానిని తాము ఎదుర్కొన్నామని వివరించారు. తిరుచానూరులో వైసీపీ నేతల ఆగడాలకు అంతు లేకుండా పోయిందని, స్వర్ణముఖి నదిలో ఇసుక తరలించి కోట్లాది రూపాయలు సంపాదించారని వివరించారు. జిల్లా కలెక్టర్ తిరుచానూరులో జరుగుతున్న అక్రమాలపై ప్రత్యేక కమిటీ నియమించి విచారణ జరిపించాలని, లేని పక్షంలో అఖిలపక్షం ఆధ్వర్యంలో తామే స్వయంగా పరిశీలన జరిపి అక్రమాలను వెల్లడి చేయాల్సి ఉంటుందని హెచ్చరించారు. అధికార వైసీపీ పార్టీ నాయకుల భూ కబ్జాలను నిరసిస్తూ tirupati లో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. నేరుగా తిరుచానూరుకి వెళ్లిన ప్రతిపక్ష పార్టీ నాయకులు భూ కబ్జాలను అడ్డుకున్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వంపై విమర్శలు చేసిన ప్రతిపక్ష నాయకులు రాబోయే ఎన్నికల్లో వైసీపీ పార్టీకి ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పారు. తిరుచానూరు పంచాయతీలో వైసీపీ అక్రమాలకు అడ్డు అదుపు లేకుండా పోతుందన్నారు సిపిఎం జిల్లా నేత కందారపు మురళి. తిరుచానూరు చుట్టుపక్కల జరుగుతున్న భూ కబ్జాలను వ్యతిరేకిస్తూ communist party, Telugu Desam party, Janasena party నాయకులు నిరసన తెలియజేశారు. తిరుచానూరు లెక్కదాకల సరస్వతి నగర్లోని సర్వే నెంబర్ 260లో పెరుమల్ అనే వ్యక్తి పేరుపై ఉన్న 220 అంకణాల స్థలంలో వైసీపీ ఎంపీటీసీ నరేష్ వారి అనుచరులు కబ్జాలకు పాల్పడ్డారని ఆరోపిస్తూ సిపిఎం నేతలు నిరసన తెలియజేశారు. సిపిఎం చేపట్టిన నిరసనకు తెలుగుదేశం పార్టీ నాయకులు మధు, జనసేన కార్యకర్తలు మద్దతుగా నిలబడ్డారు. తిరుచానూరు సర్పంచ్ రామచంద్రారెడ్డి తమ్ముడు నరేష్ తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి ప్రైవేటు స్థలాల్లో చొరబడి కబ్జాలకు పాల్పడుతున్నారని సిపిఎం పార్టీ కార్యకర్తలు, నాయకులు అక్రమ కట్టడాలను కూల్చివేశారు. అనంతరం ఈ స్థలంలో సిపిఎం, తెలుగుదేశం, జనసేన జెండాలు ఆ ప్రాంతంలో నాటారు. చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన తనయుడు మోహిత్ రెడ్డిలు తిరుచానూరులో జరుగుతున్న అక్రమాలకు సమాధానం చెప్పాలని, లేని పక్షంలో వారి మద్దతుతో ఇవన్నీ జరుగుతున్నట్లుగా తాము భావించవలసి వస్తుందని అన్నారు కమ్యూనిస్టు పార్టీ నాయకులు. ప్రముఖ సినీ కథానాయకి శ్రీలీల తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. సోమవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆలయం వెలుపల మీడియాతో శ్రీలీల మాట్లాడుతూ స్వామివారిని కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. చాలా సినిమాలతో ప్రేక్షకుల ముందుకు రానున్నట్లు, నేను నటించబోయే సినిమాలను ప్రొడక్షన్ హౌజులు ప్రకటిస్తాయన్నారు. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కాస్త తక్కువగా ఉంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి 3 గంటల సమయం పడుతుంది. గత 24 గంటల్లో స్వామివారిని 77,483 మంది భక్తులు దర్శించుకున్నారు.
తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కాస్త తక్కువగా ఉంది. నిన్న తిరుమల శ్రీవారిని 77,483 మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో 19,276 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం 3 కోట్లు. గత నెలలో 300 రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం 2 నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం 11 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి 3 గంటల సమయం పడుతుంది. ఇక 300 రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు 2 గంటల సమయం పడుతున్నట్లు సమాచారం.
v2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
srikalahasti ఆలయంలో రేపు భీష్మ ఏకాదశి సందర్భంగా ప్రత్యేక పూజలు, భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేసిన అధికారులు. సోమవారం సందర్భంగా srikalahasti ఆలయంలో మృత్యుంజయ స్వామివారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. ఆన్లైన్ పరీక్షలో srikalahasti ఆర్పీబీఎస్ జెడ్పీ బాలుర ఉన్నత పాఠశాల 10వ తరగతి విద్యార్థి ప్రతిభ, డిస్టిక్ మొదటి స్థానంలో నిలిచిన జితేంద్ర విష్ణు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న హీరోయిన్ శ్రీలీల, సెల్ఫీ తీసుకునేందుకు అభిమానుల ఉత్సాహం.
ఇవి ఇప్పటివరకున్న v2 news. నమస్తే.